Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆధ్యాత్మిక సమాచార వాహిని గుడిగంటలు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. అశ్వరావుపేట పాత రామాలయం వద్ద విజయదశమి వేడుకల్లో ఆఖరి ఘట్టంగా రావణ దహనం నిర్వహించారు. చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా పది తలల రావణాసురుడి భారీ బొమ్మను దహనం చేశారు. ఈ వేడుకల్లో భక్తులు ఉత్సాహంగా పాల్గొన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట పాత రామాలయం వద్ద విజయదశమి వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకల్లో భాగంగా ఆఖరి ఘట్టంగా రావణ దహనం చేశారు. చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా పది తలల రావణాసురుడి భారీ బొమ్మను దహనం చేశారు. రామాయణ గాథలో శ్రీరాముడు రాక్షసరాజు రావణుణ్ణి సంహరించిన సందర్భాన్ని గుర్తుచేస్తూ జరిగిన ఈ వేడుకల్లో భక్తులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ ప్రాంతంలో మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేసిన రావణ దహనాన్ని చూడటానికి పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చారు. బాణసంచా వెలుగుల్లో రావణ దహనాన్ని తిలకించిన భక్తులు జై శ్రీరామ్, జై భవానీ అంటూ నినాదాలు చేశారు. బాపట్ల జిల్లా చీరాలలో దసరా పార్వేట ఉత్సవం కన్నుల పండుగ సాగింది. నవరాత్రుల సందర్భంగా వివిధ ఆలయాల్లో పూజలు అందుకున్న దేవతామూర్తులు చీరాల ఎన్ఆర్పీఎం హైస్కూల్ ప్రాంగణం వేదికగా ఒకే చోట కొలువుదీరి ఈ దృశ్యాలు అబ్బురపరిచాయి. ఈ ఉత్సవంలో భక్తులు వేలాదిగా పాల్గొని దేవదేవుళ్లను దర్శించుకున్నారు. భక్తుల రద్దీ దృష్ట్యా మున్సిపల్ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు ప్రత్యేక బందోబస్తు నిర్వహించారు.
ఈరోజు పార్వాటి ఉత్సవం సందర్భంగా చీరాల నియోజకవర్గంలోని అన్ని దేవాలయాలు అంటే ప్రథమంగా ఈ పది రోజులు తొమ్మిది రోజులు నవరాత్రులు, ఈసారి పదకొండు రోజులు నవరాత్రులు వచ్చిన్నాయి. రెండు రోజులు అదన అధిక అదనంగా రెండు రోజులు నవరాత్రి ఉత్సవాలు జరుపుకునేదానికి ఈరోజు చీరాల పార్వాటి ఉత్సవానికి చీరాల మున్సిపాలిటీ పరిధిలో ఉన్న దేవాలయాలన్నిటి ఉత్సవ విగ్రహాలు ఈ పార్వాటిలోకి వచ్చి ప్రజలకి స్వామివారి అనుగ్రహాలు కటాక్షించి ప్రజలు ఎంతో సంతోషంగా ఈ పార్వాటి ఉత్సవాల్లోకి వచ్చి ఇంటికి వచ్చిన అల్లుళ్ళు కానీ కూతుర్లు కానీ కోడలు కానీ అంతా చాలా అత్యంత ఉత్సాహంతో ఈరోజు పార్వాటి ఉత్సవం జరిగింది. దీనికి అధికారులు కూడా చీరాల మున్సిపల్ అధికారులు కానివ్వండి, అట్లానే చైర్పర్సన్ గారు కానివ్వండి, ముఖ్యంగా చీరాల నియోజకవర్గ మద్దులూరు మార్కండ ఎమ్మెల్యే గారు అత్యంత శ్రద్ధతో ఎటువంటి ప్రమాదాలు లేకుండా, ఎటువంటి చైన్ స్కాచింగ్ లేకుండా పోలీస్ సిబ్బంది కానీ అట్లనే ప్రజాప్రతినిధులు పూర్తి వాళ్ళ సహాయ సహకారాలు ఇవాళ పార్వాటి ఉత్సవంలో వినియోగించి ప్రజలు అమ్మవారిని దర్శించుకొని పార్వాటి ఉత్సవంలో సుఖ సంతోషాలతో ఇంటికి వెళ్ళే కార్యక్రమాన్ని అధికారులందరూ పూర్తిగా సహకరించారని ఈ సభాముఖంగా చెప్తూ.
వరంగల్ కరీమాబాద్ నగరంలో ఉరుసు రంగలీల మైదానంలో దసరా సంబరాలు అంబరాన్నంటాయి. దసరా ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన డెబ్బై అడుగుల రావణ ప్రతిమ దహన ఘట్టం కన్నుల పండుగగా సాగింది. ఈ వేడుకలు తిలకించేందుకు ప్రజలు భారీగా తరలివచ్చారు. వరంగల్ కరీమాబాద్ నగరంలో ఉర్సు రంగలీల మైదానంలో దసరా సంబరాలు అంబరాన్నంటాయి. దసరా ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన డెబ్బై అడుగుల రావణ ప్రతిమ దహన ఘట్టం కన్నుల పండుగ సాగింది. దహన ఘట్టాన్ని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి Konda Surekha automatic switch on చేసి ప్రారంభించారు. దీంతో వివిధ రకాల బాణసంచా మోతల నడుమ ఆ ప్రాంతమంతా దద్దరిల్లింది. దేశంలోనే మైసూరు తర్వాత అంతటి ప్రాధాన్యత సంతరించుకున్న వేడుకలు ఇక్కడ జరగడంతో తిలకించేందుకు ప్రజలు లక్షలాదిగా తరలివచ్చారు.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. కోసల రామారారా కౌసల్య రామారారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా
దసరా నవరాత్రోత్సవాల్లో భాగంగా భద్రాచల శ్రీ సీతారామచంద్రస్వామివారి దేవస్థానంలో దసరా వేడుకలు ఘనంగా జరిగాయి. ఆయుధ పూజ, సెమీ పూజ, రావణ వధ కార్యక్రమాల్ని అర్చకులు నిర్వహించారు. భద్రాచల శ్రీ సీతారామచంద్రస్వామివారి దేవస్థానంలో దసరా వేడుకలు ఘనంగా జరిగాయి. ఆయుధ పూజ, సెమీ పూజ, రావణ వధ కార్యక్రమాలు నిర్వహించారు. సీతాలక్ష్మణ సమేతుడైన రామయ్య ఆలయం నుంచి మేళతాళాలు, భక్తుల జయజయధ్వానాల నడుమ తిరువీధి గుండా బయలుదేరి దసరా మండపానికి చేరుకున్నారు. అనంతరం దసరా మండపంలో ముందుగా అర్చక స్వాములు ఆయుధ పూజ నిర్వహించారు. అక్కడున్న జమ్మి చెట్టు వద్ద అర్చకులు సెమీ పూజ నిర్వహించారు. రామ్లీలా కార్యక్రమాన్ని ఆలయ ఈవో దామోదర్ తన చేతుల మీదుగా నిర్వహించారు. శ్రీ రామ్లీలా మహోత్సవంలో భాగంగా ప్రత్యేకంగా బాణసంచాతో ఏర్పాటు చేసిన రావణాసురుడి బొమ్మను దహనం చేసే రావణవధ కార్యక్రమాన్ని వైభవోపేతంగా నిర్వహించారు. ఆలయ ఈవో దామోదర్ తన చేతుల మీదుగా బాణాన్ని రావణాసురుడి బొమ్మకు గురిపెట్టి వదిలి రావణవధ కార్యక్రమాన్ని గావించారు. రావణవధ కార్యక్రమం అశేష భక్తజన సందోహం నడుమ ఎంతో ఉత్సాహభరితంగా సాగింది. అనంతరం స్వామివారు దసరా మండపం నుంచి తిరిగి ఊరేగింపుగా తన కోవెలకు చేరుకున్నారు.
రామాయణ మహాపారాయణ సందర్భంగా స్వామివారికి ప్రత్యేకంగా విజయదశమిని పురస్కరించుకుని మహాపట్టాభిషేకోత్సవం జరిగింది. ఆ పట్టాభిషేకోత్సవానంతరం సాయంత్రం పూట ఇక్కడ జమ్మి మండపం అంటే దసరా మండపం అని చెప్పి పిలుస్తారు ఇక్కడ మండపాన్ని. ఈ మండపానికి స్వామివారు వేంచేయడం జరిగింది. ఇక్కడ శమీ వృక్షం కింద ఆరా స్వామివారికి సంబంధించినటువంటి ఆయుధాలన్నింటినీ కూడా మంత్రపూతంగా వాటన్నింటినీ ఆరాధించడం జరిగింది. ఆ తర్వాత శమీ వృక్షాన్ని ఆరాధించడం జరిగింది. ఇక్కడ మన భక్తులంతా లోకమంతా క్షేమంగా ఉండాలని ఈ విజయోత్సవం అనేటువంటి కార్యక్రమం చేస్తారు. ఆ విధంగా స్వామివారి విజయోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ రావణ దహనంతో ఈ కార్యక్రమం పూర్తయింది. భక్తులందరికీ భద్రాచల రామచంద్ర మహాప్రభు వారు ఆయురారోగ్య భోగభాగ్యాలతో అనుగ్రహించాలని మనసారా స్వామివారిని ప్రార్థిస్తూ భక్తులందరికీ విజయోత్సవ శుభాశీస్సులు. భద్రాద్రి రామచంద్ర స్వామి వారి దివ్య మంగళాశాసనములు.
ద్వారకా తిరుమల క్షేత్ర దేవతగా కొలువుదీరిన కుంకుళ్ళమ్మవారి దివ్య రథోత్సవం శ్రీవారి క్షేత్ర పురవీధుల్లో అంగరంగ వైభవంగా సాగింది. దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల ముగింపును పురస్కరించుకుని ఈ రథోత్సవాన్ని దేవస్థానం అట్టహాసంగా నిర్వహించింది. దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల ముగింపును పురస్కరించుకుని ద్వారకా తిరుమల క్షేత్ర దేవతగా కొలువుదీరిన కుంకుళ్ళమ్మవారి దివ్య రథోత్సవం శ్రీవారి క్షేత్ర పురవీధుల్లో అంగరంగ వైభవంగా జరిగింది. రాత్రి పదకొండు గంటల వరకు ఈ రథోత్సవాన్ని దేవస్థానం అట్టహాసంగా నిర్వహించింది. క్షేత్ర పొలిమేరలో కొలువైన కుంకుళ్ళమ్మ ఏడాదికోసారి మాత్రమే క్షేత్రానికి రావడం సంప్రదాయబద్ధంగా సాగుతోంది.
ముందుగా ఆలయం వద్ద రథవాహనాన్ని పుష్పమాలికలు, విద్యుద్దీప తోరణాలతో అలంకరించారు. అనంతరం ఆలయం నుంచి అమ్మవారి ఉత్సవమూర్తిని వేదమంత్రోచ్చరణల నడుమ తీసుకొచ్చి రథంలో వేంచేపు చేశారు. అర్చకులు, పండితులు అమ్మవారికి ప్రత్యేక అలంకారాలు, అనంతరం పూజలు జరిపారు. ఆలయ అధికారులు రథాన్ని ప్రారంభించారు. మేళతాళాలు, మంగళవాయిద్యాల నడుమ రథయాత్ర క్షేత్ర పురవీధుల్లో కొనసాగింది. రథంలో కొలువైన అమ్మవారికి అడుగడుగునా భక్తులు నీరాజనాలు సమర్పించారు. ఈ రథోత్సవాన్ని తిలకించేందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. శ్రీశైలంలో దసరా మహోత్సవాలు పన్నెండు రోజుల పాటు కన్నుల పండుగగా జరిగాయి. పన్నెండవ రోజున అమ్మవారు శ్రీ భ్రమరాంబికాదేవిగా నిజాలంకరణ రూపంలో భక్తులకు దర్శనాన్నిచ్చారు. దసరా ముగింపులో భాగంగా ఆలయ పుష్కరిణిలో వైభవంగా స్వామి అమ్మవార్ల తెప్పోత్సవం జరిగింది. నంద్యాల జిల్లా శ్రీశైలంలో దసరా మహోత్సవాలు వైభవంగా సాగాయి. పన్నెండవ రోజున అమ్మవారు శ్రీ భ్రమరాంబికాదేవిగా నిజాలంకరణతో భక్తులకు దర్శనాన్నిచ్చారు. భ్రమరాంబికాదేవి అలంకారంలో ఉన్న అమ్మవారికి మంగళవాయిద్యాల నడుమ అర్చకులు, వేద పండితులు మంత్రోచ్చరణలతో శాస్త్రోక్తంగా పూజలు జరిపారు. నందివాహనంపై ఉన్న శ్రీస్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేశారు. శ్రీస్వామి అమ్మవారిని ఊరేగింపుగా శమీ వృక్షం వద్దకు తీసుకొచ్చి జమ్మి వృక్షానికి అర్చకులు, ఈవో శ్రీనివాసరావు ప్రత్యేక పూజలు చేసి కర్పూర హారతులిచ్చారు. శమీ పూజ అనంతరం భక్తులు శమీ వృక్ష పత్రాలు స్వీకరించి శ్రీ స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. అనంతరం దసరా ముగింపులో భాగంగా ఆలయ పుష్కరిణిలో వైభవంగా శ్రీ స్వామి అమ్మవార్ల తెప్పోత్సవం జరిగింది. ప్రత్యేక తెప్పపై ఆది దంపతుల విహారాన్ని చూస్తూ భక్తిభావంతో పులకించారు భక్తులు. ఆలయ పుష్కరిణి ప్రాంగణమంతా భక్తుల శివనామస్మరణతో మార్మోగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు భక్తుల్ని విశేషంగా ఆకట్టుకున్నాయి.
నమః ఓం మాధవ్యై నమః ఓం ముత్యరాజే నమః
సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి నైవేద్యం.
బ్రాహ్మే నమః ఓం వారాక్షే నమః విష్ణురూపిణ్యే నమః ఓం
అంజలిం సమర్పయామి. అందరు శిరస్సు వంచి నమస్కరించండి. ఓం హస్తే శుభై తవ పూజాం కరిష్యామి.
సత్యసాయిబాబా సన్నిధిలో విజయదశమి వేడుకలు ఘనంగా జరిగాయి. విజయదశమి పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రశాంతి నిలయంలో ప్రత్యేకంగా ముస్తాబు చేశారు. గత ఏడు రోజులుగా నిర్వహిస్తోన్న వేదపురుష సప్తాహ జ్ఞాన యజ్ఞం పూర్ణాహుతితో ముగిసింది. వేద పండితులు వేద జలాన్ని భక్తులపై సంప్రోక్షణ చేశారు. సాయి నామస్మరణతో ప్రశాంత నిలయం మార్మోగింది. విజయదశమి వేడుకల్ని తిలకించేందుకు విదేశాల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో పుట్టపర్తికి విచ్చేశారు.
అంబ భవానీ త్రిభువన మోహిని, భువన మోహిని, ఆనంద రూపిణి జగజి నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ హరి రామ కృష్ణ గోవింద రామ రామ జయ సాయి రామ రామ జయ సాయి రామ రామ జయ సాయి రామ రామ జయ సీతా రామ రామ జయ రాజా రామ రామ జయ రాజా రామ రామ జయ సాయి రామ రామ జయ సాయి రామ రామ జయ సాయి రామ.
కడప జిల్లా ప్రొద్దుటూరులో దసరా ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. అమ్మవారి సెమీ దర్శన మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. ప్రొద్దుటూరు పురవీధుల్లో దేవాలయాల అమ్మవార్లను ఊరేగింపులుగా తీసుకుని జమ్మి చెట్టు వద్ద ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. కడప జిల్లా ప్రొద్దుటూరులో దసరా ఉత్సవాలు అంగరంగ వైభవంగా సాగాయి. చివరి రోజున సెమీ దర్శనానికి బయలుదేరిన అమ్మవారు ప్రొద్దుటూరు పురవీధుల్లో దేవాలయ అమ్మవార్లను ఊరేగింపులుగా తీసుకుని జమ్మి చెట్టు వద్ద ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం భక్తులకు అమ్మవారు దర్శనాన్నిచ్చారు. అమ్మవారి సెమీ దర్శన మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. వాసవి కన్యకా పరమేశ్వరి, శివాలయం చిన్నకేశవస్వామి, రాజరాజేశ్వరీదేవి, చౌడేశ్వరీదేవి అమ్మవార్లను శోభాయమానంగా అలంకరించారు. సెమీ దర్శనంలో అమ్మవార్లను దర్శించుకునేందుకు వేలాది మంది భక్తులు తరలివచ్చారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కళాకారుల నృత్య ప్రదర్శనలు, బాణసంచా పేలుళ్లు, కేరళ డ్రమ్స్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు.
జడ్చర్లలో దసరా ఉత్సవాల్ని ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఘనంగా నిర్వహించారు. విజయదశమి పండుగ సందర్భంగా జడ్చర్ల డిగ్రీ కళాశాల ఆవరణలో తన సొంత నిధులతో ఏర్పాటు చేసిన రావణాసురుడి విగ్రహాన్ని దహనం చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన బాణాసంచా అందర్నీ ఆకట్టుకుంది. మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల పట్టణంలో దసరా ఉత్సవాలు ఘనంగా జరిగాయి. విజయదశమి సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించిన సెమీ పూజకు ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి హాజరై ప్రజలకు పండుగ శుభాకాంక్షలు తెలిపారు. విద్యార్థులకు దసరా సెలవులొస్తే పండగ వాతావరణం కనిపిస్తుందని చెప్పారు. తన సొంత డబ్బులతో పదిహేను రోజులుగా పట్టణంలో విద్యుత్ దీపాల అలంకరణతో పాటుగా శ్రీరాముడి, దుర్గామాత, వివిధ దేవతల రూపాల్లో విద్యుత్ కాంతుల కటౌట్లను ఏర్పాటు చేశామన్నారు. ప్రజలందరితో కలిసి దసరా పండుగ జరుపుకోవడం సంతోషంగా ఉందని చెప్పారు. విజయదశమి అందరికీ సుఖ సంతోషాలను తీసుకురావాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డిగ్రీ కళాశాల ఆవరణలో తన సొంత నిధులతో ఏర్పాటు చేసిన రావణాసురుడి విగ్రహాన్ని దహనం చేశారు. గ్రౌండ్లో ఏర్పాటు చేసిన బాణసంచా అందర్నీ ఆకట్టుకుంది.
మొట్టమొదటిసారిగా జడ్చర్లలో ఈరోజు దసరా పండుగ వేడుకలకు ఇంత జనము మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. దసరా శుభాకాంక్షలు. ఇది ఆరంభమే, ఒకటే రోజు అనుకోని ఇట్లా మైసూరా కానీ విజయవాడకు వెళ్తే అక్కడ లైట్లు ఉంటాయి. జడ్చర్లలో కూడా ఎందుకు ఉండొద్దు, జడ్చర్లలో కూడా బాగా పండుగ వాతావరణం ఉండాలి, అందరం కలిసి పండుగ చేసుకోవాలని చెప్పి ఈ లైట్ డెకరేషన్ పెట్టడం జరిగింది. కానీ వచ్చేసరికి ఇంకా పెద్ద ఎత్తున ఉంటది. ఇది ఓన్లీ ట్రయలే, కానీ వచ్చేసరికి ఇంకా పెద్ద ఎత్తున చేస్తాం. చిన్నప్పుడు జరుపుకునేది హాలిడేస్ వచ్చినప్పుడు ఇక్కడ లైటింగ్ ఉండేది, దసరా అంటే ఒక పండుగ అని. అట్లనే మన జడ్చర్లలో కూడా మన పిల్లలు దసరా వచ్చినప్పుడు జడ్చర్లలో బాగా జరుగుతుంది. తల్లిదండ్రులతోని తిరిగితే ఈ లైటింగ్ చూసి ఆనందంగా ఉండాలి, వాళ్ళు బాగా చదువుకోవాలి, మీ కుటుంబ సభ్యులు అందరూ బాగుండాలని చెప్పి ఈ కార్యక్రమం జరిగింది.
అందరం కలిసి ఉందాం, ఏమి విభా విభేదాలు లేకుండా మనం ఒకటైతే జడ్చర్ల అభివృద్ధిలో ఒకటో స్థానం గెలుతుందని చెప్పి మీకు తెలియజేస్తూ, వేదిక మీద ఉన్న అందరి పెద్దలకి, చైర్మన్ గారు కానీ వైస్ చైర్మన్ గారు కానీ, ఇంత జనం వస్తారని నేను అనుకోలే. వాళ్ళు అనేది ఎప్పుడు ఒక ఐదు వందల మంది ఆరు వందల మంది వచ్చేది, కానీ ఈ రోజు ఈ వేదిక పైన ఈ గ్రౌండ్ లో ఇంతమంది జడ్చర్ల నుండి ఇక్కడికి వచ్చినందుకు.
విజయదశమి సందర్భంగా ప్రొద్దుటూరు కన్యకా పరమేశ్వరి అమ్మవారిని Anakapalli B J P M P C M Ramesh కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. దేశ ప్రజలందరికీ దసరా శుభాకాంక్షలు తెలియజేశారు. కడప జిల్లా ప్రొద్దుటూరు కన్యకా పరమేశ్వరి అమ్మవారిని Anakapalli B J P M P C M Ramesh కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఆలయ కమిటీ సీఎం రమేష్ కుటుంబ సభ్యుల్ని సత్కరించి తీర్థప్రసాదాలు అందజేశారు. ప్రతి సంవత్సరం విజయదశమి సందర్భంగా కన్యకా పరమేశ్వర అమ్మవారిని దర్శించుకోవడం ఆనవాయితీ అని చెప్పారు. ప్రజలంతా సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన దేశ ప్రజలకు దసరా శుభాకాంక్షలు తెలియజేశారు.
ప్రొద్దుటూరు వాస్తవులందరికీ కూడా, ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రజలందరికీ ఈ విజయదశమి శుభాకాంక్షలు. దసరా రోజు నేను ప్రపంచంలో ఎక్కడున్నా కూడా ప్రొద్దుటూరుకు వచ్చి ఆ కన్యకా పరమేశ్వరి దర్శించుకొని, ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా ఈ కన్యకా పరమేశ్వరి ఆలయ ట్రస్ట్ యాజమాన్యం, ట్రస్ట్ మెంబర్లందరూ, ముఖ్యంగా మన ముసెట్టి రాము, వీరందరి ప్రోద్బలంతో ఈ టెంపుల్ని బ్రహ్మాండంగా డెవలప్ చేసి ఆ అమ్మవారు అంటే ఈ చుట్టుపక్కల ఉండేవారికి అందరికీ కూడా ఒక తల్లి లాంటిది. ఆమె దీవెనలు తీసుకోవాలని ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి రావడం, దానిలో భాగంగా ఈరోజు ఇక్కడికి రావడం. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా చూస్తుంటే ప్రొద్దుటూరులో ఈ కన్యకా పరమేశ్వరి అమ్మవారు వైభవం బ్రహ్మాండంగా ఉంది, చాలా బాగా జరుగుతుంది. అమ్మవారు ఆశీస్సుల కోసం ఈరోజు ఇక్కడికి వచ్చి అమ్మవారు ఆశీస్సులు తీసుకోవడం జరిగింది.
దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో చివరి రోజున ఏడుపాయల శ్రీ వనదుర్గా భవానీ అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరీ దేవి రూపంలో భక్తులకు దర్శనాన్నిచ్చారు. మెదక్ జిల్లా ఏడుపాయల శ్రీ వనదుర్గా భవానీ దేవస్థానం వద్ద భారీ నీటి ప్రవాహం కొనసాగుతోంది. రాజగోపురంలో ఉత్సవ విగ్రహానికి శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి ప్రాతకాలంలో ఆలయ అర్చకులు నక్షత్రహారతి సమర్పించారు. యాభై రోజులకు పైగా ఏకధాటిగా వరద ప్రవాహం కొనసాగుతోంది. గంగా ప్రవాహం తగ్గకపోగా అంతకంతకు పెరుగుతోంది. గంగమ్మ శాంతించాలని ఆలయ అర్చకులు గంగాదేవికి ప్రత్యేక పూజలు చేశారు. అమ్మవారి దర్శనం కోసం వేయి కళ్లతో భక్తులు ఎదురుచూశారు. గంగాదేవి శాంతించాలి, వనదుర్గమ్మ దర్శనం కలగాలని భక్తులు కోరుకున్నారు.
నమోస్తువన దుర్గా నమోస్తువం దేవీ నమోస్తువన దేవీ నమోస్తువం దుర్గా నమోస్తువన దుర్గా నమోస్తువం దేవీ నమస్తు వనదేవీ నమస్తు ఫలాని గుణమంబాహి మంగళం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః.
ఇది వాల్టి గుడిగంటలు కార్యక్రమం. మరొక సమాచారంతో మళ్లీ కలుద్దాం. నమస్తే.